హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. మనం చెప్పుకోబోయే కథ ప్రియసఖిలో ఒక పార్ట్. ప్రియసఖి సిరీస్ మొత్తం మీరు చూడాలనుకుంటే మన ప్రొఫైల్లో, మన ఛానల్ హోమ్ పేజ్లో అక్కడ ప్లేలిస్ట్ అని కనిపిస్తుందండి. అక్కడికి వెళ్ళి క్లిక్ చేస్తే ఆల్ ఎపిసోడ్స్ మీకు అవైలబుల్గా ఉంటాయి. మర్చిపోకుండా చూడండి. ఇది కొత్త వారి కోసం అన్నమాట. ఇక కథలోకి వెళ్ళిపోదాం. Priyasakhi Priyasakhi two zero five. తన లైసెన్స్ బయటికి తీశాడు గగన్. కారు బ్యానెట్ మీద కూర్చుని లాఠీ తిప్పుతూ కనిపించాడు వినయ్. వినయ్ని పోలీస్ ఆఫీసర్ గెటప్లో చూసి ధరణి ఉలిక్కిపడింది. ఏమండి? భారంగా ఊపిరి తీసుకుంటూ గగన్ చేతిని పట్టుకుంది. ఏమైందో అర్థం కాక ఆమె వైపు తల తిప్పి చూశాడు గగన్. అటు చూడండి. గగన్ చేతిని మరింత గట్టిగా పట్టుకుని కళ్ళతోనే వినయ్ వైపు చూపించింది ధరణి. అటువైపు చూసిన గగన్కి వినయ్ తమ కార్ని సమీపిస్తూ ఉండడం కనిపించింది. ఎందుకు నువ్వు టెన్షన్ పడుతున్నావు? ధరణి వైపు విసుగ్గా చూసి అడగడంతో ధరణి లేదన్నట్టు తలాడించింది. అతనే అతనే నాతో మాట్లాడింది. అప్పుడు మా నాన్నతో మాట్లాడింది కూడా అతనే. ఇంటికి కూడా వచ్చాడు. ఇప్పుడు ఏం చేస్తాడో? ధరణి కంగారు దాచుకుంటూ చెబుతుంటే, ఏడ్చాడు వెధవ, వాడికంత సీన్ లేదు, నువ్వు టెన్షన్ పడ్డం ఆపేయ్ అని గగన్ సీరియస్గా చెప్పడంతో ధరణి తలాడించి మళ్ళీ నీళ్లు తాకి కూర్చుంది. వినయ్ గగన్ వైపు వచ్చి కార్ విండో నాక్ చేశాడు. అతను గ్లాస్ దించి కళ్ళకున్న కూలింగ్ గ్లాసెస్ తీసి వినయ్ వైపు చూశాడు. లైసెన్స్. వినయ్ అదోలా నవ్వుతూ గగన్ వైపు చూడగా లైసెన్స్ చూపించాడు గగన్. ధరణి వాళ్ళనే చూస్తోంది. నీ వైఫ్ కత్తిలా ఉంది, తను డ్యూటీలో ఉండడాడు, గగన్ ఏం చేయలేడు అని ఉన్నాయి వినయ్ ఆలోచనలు అలా అలా ఉన్నాయి. గబుక్కున కార్ విండో గ్లాస్ మూసివేశాడు గగన్. అందులో పడి వినయ్ చెయ్యి సగం ఒత్తుకుపోయి గట్టిగా కేకపెట్టాడు. కోపాన్ని అణుచుకుంటూ దవడ బిగించి కారుని ముందుకు పోనిచ్చాడు గగన్. వినయ్ పాదంకి తగులుతూ కారు టైర్ వెళ్ళిపోయింది. ఆర్తనాదాలు గగన్ చెవిని చేరగా అతనికెంతో సమ్మగా ఉంది. గగన్ చేసిన పనికి ధరణి ఆశ్చర్యంగా నోరు తెరిచి చూస్తుంటే, వినయ్ మాటలు చెవుల్లో మారు మ్రోగిపోతుంటే వాడి నాలుక కోసివేయాలనిపిస్తోంది గగన్కి. అంత కోపంగా ఉంది అతనికి. ఆ కోపంలో కారు వేగాన్ని పెంచాడు. ధరణికి భయం పట్టుకుంది. ఏవండి? భయంగా అతని చేతిని పట్టుకుంది ధరణి. ఆమె వైపు విసుగ్గా చూసిన గగన్కి ఆమె కళ్ళల్లో బెరుకు కనపడుతుంటే తను ఉన్న సిచ్యువేషన్ ఏంటో గుర్తుకొచ్చి కారు వేగాన్ని తగ్గించాడు అతను.
అతని కోపాన్ని చూసి బిక్కుబిక్కుమంటూ చివరికి జరిగి కూర్చుంది ధరణి. అతడు అసహనంగా తల విదిలించుకుని ధరణి చేతిని నెమ్మదిగా అందుకున్నాడు. అతని వైపు అలాగే చూసింది బెరుగ్గా. ఆమె చేతి మీద సున్నితంగా ముద్దు పెట్టుకుని వదిలాడు. తన పెద్ద పెద్ద కళ్ళతో అతన్ని ఆశ్చర్యంగా చూసి కాసేపట్లో రిలాక్స్ అయిపోయింది అప్రయత్నంగానే. నెమ్మదిగా అతని చేతిని చుట్టుకుని అతని భుజం దగ్గర ముఖం దాచుకుని కళ్ళు మూసుకుంది. ఆమె తల మీద చెయ్యి వేసి నిమిరి డ్రైవింగ్ మీద దృష్టి పెట్టాడు గగన్. ధరణి కళ్ళు మూసుకుని గగన్ గురించి ఆలోచిస్తూ ఉండిపోయింది. అతని క్యాబిన్కి తీసుకెళ్ళిపోయాడు. ఆమెను తీసుకెళ్ళడం ఇష్టం లేదు, కానీ రోజు ఇంట్లో ఉండి ఉండి చాలా విసుగ్గా అనిపిస్తుందని అతనికి తెలుసు. అందుకే తీసుకొచ్చేశాడు. ఫోర్త్ మంత్ నుంచి ఫిఫ్త్ మంత్ వస్తున్న బేబీ బంప్ కొంచెమే ఉంది. అతడు వర్క్ చేసుకుంటుంటే విండో దగ్గర నిలబడింది ధరణి. ఒకదాని తర్వాత ఒకటి ఫోన్ కాల్స్ వస్తున్నాయి. మాట్లాడుతూనే ఉన్నాడు. తను ఎన్నోసార్లు ఇక్కడికి రావడం, తనని ఆట పట్టించడం, అతని అల్లరి అన్నీ గుర్తుకొచ్చి చిన్న నవ్వొచ్చింది ధరణికి. అంతసేపు నిలబడుకు, వచ్చి కూర్చో. ఎంత పనిలో ఉన్నా తన గురించి ఆలోచిస్తున్నా అతని వైపు చూస్తూ ఉండిపోయింది అలాగే. అతని టేబుల్ ముందు ఎదురుగా కూర్చుంది ధరణి. సోఫాలో కంఫర్ట్గా ఉంటుంది, లేకపోతే రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకో. అతను వేళ్ళు కీబోర్డ్ మీద కదులుతూనే ఉన్నాయి. అతని చూపులు ల్యాప్టాప్ స్క్రీన్ వైపే ఉంది, కానీ ఆమెతో మాట్లాడుతున్నాడు. లేదు, ఇక్కడ కంఫర్ట్గానే ఉంది. రెండు అరచేతులు టేబుల్ మీద నుంచి గడ్డం పట్టి అతని వైపే చూస్తోంది ధరణి. సైట్ కొడుతున్నావా? కాసేపు తర్వాత ఆమెను చూడకుండానే అన్నాడు గగన్. బుద్ధిమంతురాల్లా ఒప్పుకుని తలాడించింది ధరణి. అతడు నిట్టూర్చి పనిలో పడిపోయాడు. చేతన్ చిన్న చిన్న వ్యాయామాలు చేస్తున్నాడు. అతని శరీరం దృఢపడింది. మానసికంగా కూడా అతడు దృఢంగా మారాలి. అతను యోగా వ్యాయామాలు చేస్తున్నాడు. ఎక్కువగా దేని గురించి ఎక్కువ ఆలోచించట్లేదు. అతనికి జరిగిన అలాంటి సర్జరీ కేసుల్లో పేషెంట్స్ బాగా భయపడతారు. ఫిజియోథెరపీకి ఏమాత్రం ఇష్టపడరు. ఎందుకంటే ఆ పెయిన్ చాలా ఎక్కువ ఉంటుంది. కేవలం వీక్ష కోసమే అతను అంత నొప్పికి కూడా బయ బయట కనిపించుకునకుండా చేస్తున్నాడు. ఆ ఫిజియోథెరపీ చేసినప్పుడు అతని కళ్ళలో నీళ్లు బొట బొట రాలేవి. కనీసం పైకి అరవకుండా పెదవులు బిగించేవాడు. అంత నొప్పి ఉంటుంది మరి. ఆ కొద్ది నెలల కాలంలో అన్నిటినీ అధిగమించేశాడు. మరో రెండు నెలలు పోతే వారి పెళ్ళి అయి సంవత్సరం అవుతుంది.
అంతలోనే ఇవేవో ఆలోచనలు వస్తుంటే వాటి నుంచి తప్పించుకుంటూ బుక్స్ తీశాడు అతను. సాయంత్రం వీక్ష ఇంటికొచ్చేసింది. అతడు దీర్ఘంగా బుక్లో మునిగిపోయినాడు. నెమ్మదిగా అతని వెనుక నుండి లోపలికి తొంగి చూసింది. మానసికంగా దృఢంగా ఉండడానికి సంబంధించిన బుక్స్ అవి. ఆమె అతన్ని కదిలించకుండా ఫ్రెష్ అయి వచ్చింది. ఆమె తన నుంచి వెళ్ళినప్పుడు చూసిన చేతన్కి వీక్ష కనిపించింది. అతని వెనుకగా వచ్చి అతని మెడ చుట్టూ చేతులు వేసి అతని భుజం మీదుగా ముందుకు తొంగి చూసింది వీక్ష. చేతిలో ఉన్న బుక్ టేబుల్ మీద పెట్టేసి ఆమె చుట్టూ వెనక నుంచి చేతిని పోనిచ్చాడు చేతన్. అతని తలకి చెంపని ఆనించి బోర్ కొడుతుందా ఇంట్లో అని అడిగింది మృదువుగా. ఈ మధ్య మరీ ఎక్కువగా లోన్లీగా అనిపిస్తుంది వీక్షు అంటున్న అతని స్వరంలో వేదన నేరుగా ఆమెను తాకింది. గబుక్కున కళ్ళల్లో తిరిగిన నీళ్లను బయటపడనివ్వకుండా పంటి బిగున దాచుకుంది. ఇంకో వన్ ఆర్ టూ మంత్స్ అయితే పూర్తిగా సెట్ అయిపోతావు అంటూ అతనికి ఎదురుగా వచ్చి అతని తలని తన పొట్టకి హత్తుకునేలా పట్టుకుంది. ఆమె చుట్టూ చేయేసి అలా కళ్ళు మూసుకుని ఉండిపోయాడతను. అంతలోనే తను ఎమోషనల్ అవుతున్నాడని గుర్తు చేసుకుని వీక్ష బాధపడుతుందని పైకి నవ్వుముఖం పెట్టి, ఇవాళ ఎలా గడిచిందో నీ రోజు అంటూ ఆమె చేతిని పట్టి తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. ఇవాళ హెవీ వర్క్. కాళ్ళు జాపి అతని ఒడిలో తల పెట్టుకుని కళ్ళు మూసుకుంది వీక్ష. నెమ్మదిగా ఆమె తల నిమురుతూ ఉంటే తెలియకుండానే నిద్రలోకి జారుకుంది వీక్ష. తను ఇలా ఉంటే వీక్ష బాధపడుతుంది. మునిపటిలా ఉండాలి, కానీ తన వల్ల కావడం లేదు. అందరినీ కష్టపెడుతున్నాడు తను అనే భావన ఎక్కువైపోయింది. కానీ తన వాళ్ళెవరూ అలా అనుకోవడం లేదు. ముందుకు వంగి వీక్ష చెంప మీద ముద్దు పెట్టుకున్నాడు చేతన్. Love you Veekshu అనుకుంటూ ఆమెని అపురూపంగా చూసుకుంటూ సమయం వెళ్ళబుచ్చాడు. ఫ్రెష్ అయి వచ్చి పతి కోసం కళ్ళతోనే గది అంతా వెతికింది ధరణి. అతను సీరియస్గా ల్యాప్టాప్లోకి తలదూర్చడంతో అతన్ని డిస్టర్బ్ చేయలేదు ఆమె. తల ఎత్తి చూసిన అతనికి తన బారు జడని పైకి ముడిపెట్టి నిలువుటద్దంలో చూసుకుంటూ చేతులకి బాడీ లోషన్ అప్లై చేసుకుంటోంది ధరణి. చేస్తున్న పని ఆపి ఆమె దగ్గరికి నడిచాడు గగన్. తన వెనక కనిపించిన అతనిని మిర్రర్లో నుండి ఏంటి అన్నట్టుగా చూసింది ధరణి.
ఆమె చేతుల్లో లోషన్ అందుకున్నాడు. అలాగే ఆమె ముఖంలోకి చూస్తూ ధరణి అతని వైపుకు తిరగబోతుంటే ఆమె భుజాలు పట్టి అటువైపుకే ఉంచాడు. ఏమైందండి ధరణి అడుగుతుంటే కీప్ క్వైట్ అని అన్నాడు. అతను అనగానే బుద్ధిమంతురాల్లాగా బుద్ధిగా తలాడించింది ధరణి. అతని చేతులు ఆమె చుట్టూ ఉన్న ఆమెను తాకినట్టు లేదు. ఆ బాడీ లోషన్ ఆమె తీసేయబోతుంటే అతను వద్దన్నట్టు పట్టుకున్నాడు. అది చేతిలో ధరణి నడుము చుట్టూ చెయ్యేసి మిర్రర్ల నుండే ఆమె కళ్ళల్లోకి చూశాడు. అతడు ఏం చేయబోతున్నాడో అర్థమవక అతని చూపులకి జతకట్టింది ధరణి. ఆమె భుజం దగ్గర టీషర్ట్ కాస్త పక్కకి లాగి అక్కడ ముద్దు పెట్టుకోగానే ఒక్కసారిగా ఆమె కనులు మూసుకుపోయాయి. ఆమె మెడవంపులో కదులుతున్న అతని పెదవులు రేపుతున్న అలజడికి తన నడుము చుట్టూ ఉన్న అతని చేతి మీద పట్టు బిగించింది ధరణి. లోషన్ చేతిలో వేసుకుని ఆ బాటిల్ పక్కన పట్టేసి ఆమె బేబీ బంప్ మీద నెమ్మదిగా రాస్తుంటే బిగుసుకుపోయింది ఆ చల్లని స్పర్శకి. ఏం ఏం చేస్తున్నారు? ఆమె స్వరం వణుకుతుంది. హెల్ప్ చేస్తున్నా అంటూ లోగొంతుతో చెప్తూ ఆమె చెవి కింద ముద్దు పెట్టుకున్నాడతను. ఆమె ఊపిరి భారమై వణికిపోతోంది. ధరణి అతని చేతులని గట్టిగా పట్టుకుని తీసేయబోతుంటే ఆమె నడుముకి ఇరువైపులా తన మునివేళ్లు తాకిస్తూ ఇంకాస్త వణికిపోయేలా చేశాడు. తల ఎత్తి చూసిన అతనికి గట్టిగా కళ్ళు మూసుకొని ముక్కు అదురుతుంటే, పెదవులు వణుకుతుంటే, ఊపిరి బిగపట్టుకుని పూర్తిగా అతని మీదనే ధ్యాస నిలిపిన ధరణి కనపడుతుంటే అదోలాంటి నవ్వు అతని పెదవుల మీద మెరిసింది. ఆమె నడుమును పట్టుకుని అలాగే తన వైపుకు తిప్పుకున్నాడు. ధరణి నెమ్మదిగా కళ్ళు ఎత్తి చూసింది. ఆమెను చేతుల్లోకి తీసుకుని నెమ్మదిగా మంచం వైపు నడిచాడు. ఆమెను బెడ్ మీదకి చేర్చగానే గట్టిగా కళ్ళు మూసుకుంది ధరణి. ప్రెగ్నెన్సీ వల్ల ఆమె శరీరంలో కలిగిన మార్పులు, ఆమె ముఖంలో కనబడుతున్న సరికొత్త వెలుగు అతనికి మెల్లిగా అర్థమవసాగింది. మునుపటి మీద మరింత అందంగా కనబడుతుంది. అసలే రంగు ఎక్కువ, మరి కాస్త పచ్చటి రంగు బహిర్గతమవుతోంది ఆమెలో. ఆమె మీద వెయిట్ పడకుండా నెమ్మదిగా చేరి మెత్తగా మారిపోయిన ఆమె చెక్కిళ్ల మీద అతని మీసపు గుచ్చులకి ధరణి అతని టీషర్ట్ కాలర్ మరింత గట్టిగా పట్టుకుంది.
ఆమె శ్వాస భారం అవ్వడం అతనికి అర్థమవుతూనే ఉంది. ఆమె బుగ్గలు వత్తిపట్టి ఆమె పెదవుల మీద మరింత సున్నితంగా ముద్దు పెట్టుకున్నాడు. తడి పెదవులు కలిసిన వేళ ఇద్దరిలో సరికొత్త ఉత్తేజం. అతని మెడ చుట్టూ చేతులు వేసి తన వైపుకి లాక్కుంది. డాక్టర్ చెప్పిన విషయం గుర్తొచ్చింది ధరణికి. తనిప్పుడు బాగానే ఉంది, కానీ ఇంకొక వన్ మంత్ దూరంగా ఉంటే బెటర్ ఏమో. కానీ ఆ క్షణం అతనికి ఆమె అడ్డు చెప్పాలి అనుకోలేదు. తను ఎంతటి బాధనైనా భరించాలని సిద్ధమైపోయింది. అయినా ధరణికి లోలోపల భయంగానే ఉంది తన బిడ్డ గురించి. ఆమె గడ్డం మీదుగా కంఠానికి చేరాయి అతని పెదవులు. అతని భుజాలను గట్టిగా పట్టుకుని నిట్టూర్పు విడిచింది ధరణి. అతని ఒంటి మీద నుంచి చొక్కా వేరైపోయింది. ధరణి గుటకలు మింగుతూ చూసింది అతని వైపు. అతను ఆమె కళ్ళల్లోకి సూటిగా చూడగా ముఖం పక్కకి తిప్పేసుకుంది సిగ్గుతో కంగారుగా. ఆమె టీషర్ట్ మరి కాస్త పైకి లాగి ఆమె హృదయం మీద పెదవులు తాకించాడు. అతని ఆలోచన తప్ప మరొకటి లేకపోయింది ఆమెకి ఆ క్షణం. ఆమె చేతుల మీద నెమ్మదిగా రాస్తూ తన ఇష్టాన్ని ప్రేమని ఆమె మీద చూపిస్తుంటే అతనికి అనుకూలంగా మారిపోయింది ధరణి. ఆమె టీషర్ట్ తీసి పైకి చెరిపి ఆమె నాభి మీద ముద్దు పెట్టుకున్నాడు. కాస్త ఉబ్బెత్తుగా కనపడుతున్న ఆమె బంప్ మీద ఇష్టంగా ముద్దు పెట్టుకున్నాడు. తన బేబీ ఆ ఫీల్ అతనికి చాలా నచ్చింది. ఆమె బంపు నిమురుతూ అలాగే ఉండిపోయాడు. బలమైన అతని భుజాలు పట్టుకుని అతని పనులకు తాళలేక మీదకి లాక్కుంది ధరణి. క్షణాల్లో ఆమె టీషర్ట్ వేరు కాగా అతడి కౌగిలిలో ముడుచుకుపోయింది ఆమె. లోపల దాగి ఉన్న భయం మళ్ళీ పుంజుకుని ఈ టైంలో కరెక్ట్ అవునో కాదో, బేబీకి రిస్క్ ఉండకూడదు కదా, ఏవేవో ఆలోచనలు ధరణిలో. అంతలోనే అతనికి అడ్డు చెప్పాలి అని లేదు. అయినా తనకంటే బాగా అతనికే తెలుసు, ఏం కాదు తనకు తను సర్ది చెప్పుకోసాగింది ధరణి. ధరణి పైకి చెప్పకపోయినా ఆమె భయపడుతూ వణికిపోవడం అతనికి అర్థమైంది. ఆమెను మరింత దగ్గరగా లాగి కౌగిలించుకున్నాడు. ఇద్దరి మీద బ్లాంకెట్ కప్పేశాడు. చలిలో ఉన్న పిచ్చుక పిల్లలా వణికిపోసాగింది అతని బాహువుల్లో. ఆమె చెంప మీద చెయ్యేసి ఏయ్ మొద్దు, గగన్ మాటలకు మెల్లిగా కళ్ళు తెరిచి చూసింది. ప్యానిక్ అవ్వకు, నేనేం చేయనులే అని నవ్వాడు. ఎన్నో రోజుల తర్వాత అతనంత స్వచ్ఛంగా నవ్వుతుంటే చూస్తుండిపోయింది ధరణి. అదేం లేదు, ఆమె తల అడ్డంగా అటు ఇటు ఊపేస్తుంటే నిజంగానా? సూటిగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు. అవును కాదన్నట్టు ఎలా పడితే అలా అడ్డంగా తలని తిప్పేసింది ధరణి.
అయితే ప్రొసీడ్ అయిపోదామా అంటూ ఆమె గుండెల్లో బాంబు పడేశాడు గగన్. కథ కొనసాగుతోంది. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్లో తెలపండి. మీ స్నేహితులకి షేర్ చేయండి. మొత్తానికి subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకుండా లైక్ చేసి మీ సపోర్ట్ తెలియజేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching this video.